దేహపు నిర్మాణము బహు చక్కగా చెక్కెనేమో వాడు. దాహము తీరక మోహపు ఊబిలో చిక్కి కొట్టుమిట్టాడుతున్నడు వీడు. దేహపు నిర్మాణము బహు చక్కగా చెక్కెనేమో వాడు. చలువ నయనాలను కరుణ పంచుట కొరక పొందుపరిచెనేమో వాడు. చలువ నయనాలను కరుణ పంచుట కొరకే పొందుపరిచెనేమో వాడు. కనురెప్పల చాటున విషపు పూతలు పూసుకున్నడు వీడు. దేహపు నిర్మాణము బహు చక్కగా చెక్కెనేమో వాడు. దాహము తీరక మోహపు ఊబిలో చిక్కి కొట్టుమిట్టాడుతున్నడు వీడు. కష్టే ఫలి అని జీవించుట కొరకే హస్తములను అమర్చెనేమో వాడు. కష్టే ఫలి అని జీవించుట కొరకే హస్తములను అమర్చెనేమో వాడు. ఆశించుట కొరకు శాసించుట కొరకు చివరకు యాచించుట కొరకు ఆరచేతులను అవమానపరిచె వీడు. దేహపు నిర్మాణము బహు చక్కగా చెక్కెనేమో వాడు. దాహము తీరక మోహపు ఊబిలో చిక్కి కొట్టుమిట్టాడుతున్నడు వీడు. నెత్తుటి రుచులను కోరగ నాలుక కత్తుల వేటుకు రాలే శిరసులిక. దేహపు నిర్మాణము బహు చక్కగా చెక్కెనేమో వాడు. సృష్టిలో తులను స్పృశింపక చాలు నా ఈ జన్మ, కష్టమే కదా కారణ జన్మది తెలిసిన వాడే కాదా బ్రహ్మ. దేహపు నిర్మాణము బహు చక్కగా చెక్కెనేమో వాడు. దాహము తీరక మోహపు ఊబిలో చిక్కి కొట్టుమిట్టాడుతున్నడు వీడు.